హాయ్ అండి, welcome to my channel ఆరోగ్యమే మహాభాగ్యం. సో మనం చిన్న పిల్లల కోసం చాలా రకాల రెసిపీస్ ట్రై చేస్తూ ఉంటామండి. వాళ్ళు healthy ga ఉండాలని, ప్లస్ వెయిట్ గెయిన్ అవ్వాలని. అందులో ఇది కూడా ఒక రకమైన రెసిపీ అండి. అండ్ ఇందులోకి మనం రైస్ కానీ రైస్ పౌడర్ కానీ యూజ్ చేయట్లేదు. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా రెసిపీ కోసం రెండు టేబుల్ స్పూన్ దాకా నేను పెసరపప్పు తీసుకొని నీట్గా కడిగేసి ఒకటికి రెండు సార్లు ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ దాకా మినిమం నానబెట్టుకోవాలి. మీరు వన్ అవర్ అట్లా నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. సో ఇప్పుడు నేను ఒక గుప్పెడు కొద్దిగా ఎక్కువ వేసుకుంటున్నాను అటుకులు. సో ఇవి కూడా నీట్గా టూ టు త్రీ టైమ్స్ దాకా వాష్ చేసేసుకోవాలండి. ఇలా వాటర్ వేసి ఇది కూడా కాసేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఒక టీ టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకుంటున్నాను, చిన్నపిల్లల కోసం చేస్తున్నాను కదా. అలాగే కొద్దిగా జీలకర్ర, ఒక వెల్లుల్లిపాయి, అలాగే కొన్ని ఆలు ముక్కలు, కొన్ని క్యారెట్ ముక్కలు కూడా యాడ్ చేస్తున్నానండి ఇక్కడ. అవి కాసేపు ఫ్రై అయ్యాక కొద్దిగా టమాటాని వేస్తున్నాను. నేను ఇక్కడ కారం యాడ్ చేయట్లేదు, మీరు కావాలంటే మిరపకాయ వేసుకోవచ్చు. సో అవి కాస్త ఫ్రై అయ్యాక నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసి నేను రెండు కప్పుల దాకా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా అంతా కలిపేసుకొని ఇలాగే కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ రానిచ్చానండి హై ఫ్లేమ్లో. నాలుగు విజిల్స్ తర్వాత గ్యాస్ పోయాక చూస్తే పప్పు బాగా ఉడికిపోయింది. సో ఇప్పుడు ఆలు ముక్కలు, ఈ క్యారెట్ ముక్కలు అయితే అలాగే ఉన్నాయి కదండి, వాటిని మ్యాష్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు నానబెట్టుకున్న నేను అటుకు అటుకులను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నానండి. నేను ఇక్కడ అయితే అటుకులు వేసుకున్న తర్వాత విజిల్ ఏం పెట్టుకోవట్లేదు, అలాగే స్టవ్ పైన పెట్టుకొని బాగా కలుపుతూ కాసేపు ఉడికించుకుంటున్నాను. సో ఇలా కాసేపు కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే కుక్కర్ మూత పెడుతున్నా కానీ విజిల్ పెట్టట్లేదు. విజిల్ తీసేసి కుక్కర్ మూత పెట్టి ఇలాగ ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకున్నానండి. అండ్ అటుకులు అనేది చాలా రకాలు ఉంటాయండి, ఒక్కొక్క అటుకులు ఒక్కొక్క టైం తీసుకుంటుంది. సో మీరు అటుకులు అనేది బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. సో నాకైతే ఒక ఫైవ్ నుంచి సెవెన్ మినిట్స్ పట్టిందండి ఇట్లా ఉడకడానికి. సో అటుకులు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే రెసిపీ రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, ఎంతో సింపుల్ రెసిపీ. ఖచ్చితంగా మీరు మీ పిల్లలకి చేసి పెట్టండి, వాళ్ళు చాలా healthy ga ఉంటారు. మరి ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఫాలో అవ్వండి.